ఇటీవల జరిగిన జనసేన వార్షిక సభను చూస్తే మాస్ హిస్టీరియాని గుర్తు చేస్తూ ఉంది. ఎందుకనంటే ఒకే సమయంలో ఒకే రకమైనటువంటి మానసిక స్థితికి ఒక జన సమూహం గురి కావడం, అసాధారణమైనటువంటి లక్షణాలు, ఆలోచనలు, ప్రవర్తన ప్రదర్శించటం మాస్ హిస్టీరియాలో మనం చూస్తాం. ఈ సభను చూసిన వారికి ఎవరికైనా అక్కడ కూర్చున్న వాళ్ళు కానీ వచ్చినటువంటి వాడి ముఖ కవలికలు చూస్తూ ఉంటే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్యులు ఏం చెప్పాలనుకున్నారు, ఏం చెప్పారు, ఎందుకు అలా చెప్పారనేది అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎన్నికల ముందు మనం ఏం హామీలు ఇచ్చి ఈ రోజు అధికారంలో భాగస్వాములు అయ్యాము, ఆ హామీలు ఈ సంవత్సర కాలంలో ఏమైనా నెరవేర్చామా, నెరవేర్చలేకపోతే కారణాలు ఏంటి, రాబోయేటువంటి 4 సంవత్సరాల్లో ఏ విధంగా మనం జనం కోసం పనిచేయాలి, రాష్ట్ర ప్రజల కోసం పనిచేయాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలి, అందులో ముఖ్యంగా మహిళల గురించి, యువత గురించి, కార్మికుల గురించి, ఉద్యోగుల గురించి, రైతుల గురించి, ఇలా వర్గాల వారీగా ఎవరెవరికి ఏ రూపంలో మనం పనిచేస్తూ ముందుకు వెళ్ళాలి, అందుకు పార్టీ నడవడిక ఎలా ఉండాలి, కార్యకర్తలు ఎలా ఉండాలి, కార్యకర్తలకు మనం ఎలాంటి భవిష్యత్తుని ఇస్తున్నామో చర్చించి తీర్మానించేటువంటి సభ సాధారణంగా రాజకీయ సభ, సంవత్సర సభ జరుగుతాయి. కానీ అవేవి కూడా ఇక్కడ కనిపించలేదు. జన ప్రస్తావన లేదు, అభివృద్ధి లేదు, ఇచ్చిన హామీలపై ఏమి చేస్తాము, ఏమి చేశాము అనేటువంటి అంశం కూడా లేదు. విచిత్రమైనటువంటి అంశాలన్నీ ఈ సభలో అధ్యక్షుడిగా గౌరవ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించడం చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. కొన్ని అంశాలు కనుక మనం ప్రస్తావన చేసి చూస్తే, మనం పార్టీగా నిలబడ్డాం, 4 దశాబ్దాల తెలుగుదేశాన్ని మనం నిలబెట్టాం అని వారు చెప్తున్నారు. 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం వయస్సు కలిగినటువంటి పార్టీని, ఇంచుమించు 40% ఓటింగ్ కలిగినటువంటి పార్టీని మేమే నిలబెట్టాం అని అన్నారు అని అంటే ఈ రోజు ఈ అంశం చాలా చర్చ జరుగుతోంది.
మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా 4 దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం.
అక్కడ వచ్చినటువంటి లక్షల జనాన్ని చూసి ఉద్వేగభరితమైపోయో, ఉద్రేకంలోనో, ఎమోషనల్ గానో మాట్లాడేసి ఉండొచ్చు, మాటలు దొర్లి ఉండొచ్చు, కాకతాళీయంగా అని ఉండొచ్చు అనేటువంటి అనేక రకాలైనటువంటి విశ్లేషణలు వచ్చాయి. అయితే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యంగా ఈ అంశాలన్నీ ఎందుకు ఇలా మాట్లాడారు, దీని వెనక ఏమి ఉండి ఉండవచ్చు అనేటువంటి ఒక పరిశోధన ద్వారా ఏమి ఆలోచన ప్రజలకు ఇస్తుంది అని అంటే, ఇది ఏదో అలవోకగా మాట్లాడిన మాట కాదు, ఏదో పరధ్యానంతో చెప్పిన మాట కాదు, ధ్యానంతోనే కాన్షియస్ గానే మాట్లాడినటువంటి మాటలు. ఎందుకనంటే అక్కడ మాట్లాడినటువంటి వక్తలు ఎవ్వరూ కూడా ఎక్స్టెంపోర్ అంటే అప్పటికప్పుడు మైక్ దగ్గరకు వచ్చి వాళ్ళకున్నట్టు వాళ్ళ ఆలోచనలు జనంతో పంచుకోలే. స్క్రిప్ట్ తయారు చేసుకుని ఆ స్క్రిప్ట్ లో రాసుకుని వచ్చి రాసుకున్నది చూసే చదివారు. ఒక స్క్రిప్ట్ తయారు చేయాలి ఒక సభకు ముందు అని అంటే ఎన్నో తలలు దానిలో ఇన్వాల్వ్ అవుతాయి, ఒక బ్రెయిన్ స్టార్మింగ్, మేధో మదనం జరుగుతుంది. ఒక కోచింగ్ అనేటువంటిది ఇస్తారు. After so much of inputs, అంటే ఎంతో సేకరణ జరిగి కోచింగ్ ఇచ్చిన తర్వాతే ఆ స్క్రిప్ట్ ని ఆ నాయకుడు చెప్పడం అనేటువంటిది సాధారణంగా స్క్రిప్ట్ చూసి చదివే వాళ్ళ పద్ధతి ఉంటుంది. మరి అంత మేధోమదనం చేసి తయారు చేసిన స్క్రిప్ట్ ని చూసి చదివేటప్పుడు ఇది ఏదో పరధ్యానంగానో జనాన్ని చూసి ఇమోషనల్ గానో చెప్పారు అనుకోవడానికి ఆస్కారం లేదు. ధ్యానంతోనే చెప్పారు అనేటువంటి భావన కలుగుతూ ఉంది. మరి ధ్యానంతోనే ఎందుకు చెప్పుంటారు? ఎవరున్నారు దీని వెనక? ఎవరు చెప్పించారు? ఎవరు కోచింగ్ ఇచ్చారు? ఇది జనం ఆలోచించాల్సిన అంశం. 40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి టీడీపీని అంత సులువుగా ఒక మాట అన్నారంటే అతనికి కోచింగ్ ఇచ్చినటువంటి వారు ఎవరో, వారికి ఉన్నటువంటి బలం ఏమిటో మనం చూడాల్సిన అవసరం ఉంది. మనందరికీ తెలిసినట్టుగా తెలుగు ప్రజలకు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకొని వచ్చి ఒక రికార్డుని, చరిత్రను నెలకొల్పిన సంగతి మనకు తెలుసు. అయితే మొదటి దశలో వారు పరిపాలన చేస్తున్న సమయంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అయితే అందులో అంటే అన్ని ఇప్పుడు మాట్లాడలేం. ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం ఏమిటంటే కరణం మున్సబుల వ్యవస్థ, పట్వారీ పటేళ్ల వ్యవస్థ రద్దు చేయటం జరిగింది. ఇది రద్దు చేసినప్పుడు ఎవరు నష్టపోయారు అని అంటే వందల ఎకరాలు తమ గుత్తాధిపత్యంలో పెట్టుకుని విలేజ్ రికార్డ్స్ అన్ని కూడా వారి చేతిలో పెట్టుకుని అనుభవిస్తున్నటువంటి బ్రాహ్మణులు తీవ్రంగా నష్టపోయారు. అందువల్ల మాకు అన్యాయం చేసింది ఎన్టీ రామారావు, బ్రాహ్మణుని నాశనం చేసింది ఎన్టీ రామారావు అని నేను చెప్పడం లేదు. AB6 అనేటువంటి ఛానల్లో బ్రాహ్మణులే చెప్పారు. అప్పటి నుంచి ఈ టీడీపీని ఎలా పతనం చేయాలి అనేటువంటి వ్యూహ రచన చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. నాటకీయ పరిణామాల తర్వాత ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ మారింది. అయితే టీడీపీ చంద్రబాబు గారికి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ తో ఉన్నటువంటి వాళ్ళు లక్ష్మీపార్వతి గారు ఎన్టీఆర్ టీడీపీ అనే మరొక కొత్త పార్టీని పెట్టడం జరిగింది. ఎన్నికలకు వెళితే కాంగ్రెస్ మీద టీడీపీ పోటీ పడుతూ ఫైట్ చేస్తూ ఉంటే బీజేపీ ఎన్టీఆర్ టీడీపీతో కలిసి టీడీపీ మీద ఫైట్ చేసింది, టీడీపీని పతనం చేయడానికి ప్రయత్నం చేసింది 1998 ఎలక్షన్ లో. ఆ విధంగా మొదలైనటువంటి ప్రయాణం ఎటువైపు దారితీసింది అని అంటే ఇంత బలమైనటువంటి పార్టీని బలహీనపరిచి ఎవరో ఒకరి మీద ఆధారపడి గెలవగలిగే స్థితికి తెలుగుదేశాన్ని తగ్గించింది బీజేపీ. దీని వెనక ఉన్నటువంటి వ్యూహం ఆర్ఎస్ఎస్ చేస్తూ ఉన్నది. ఎందుకనంటే ఒక్కసారి ఎక్కడెక్కడైతే ఎలియన్సెస్ కి వెళ్లి ఈ రాష్ట్రాలలో అధికారం ఏర్పాటు చేసిన తర్వాత ప్రాంతీయ పార్టీని ఎలా మింగేసింది బీజేపీ అనేటువంటిది చూస్తే మీ అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది, జనం క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటిది ఏమిటంటే, మనమంతా ఏమనుకుంటాము, తెలుగుదేశం పార్టీ అంటే కమ్మవారిది, వైసీపీ అంటే రెడ్ల పార్టీ.
వాస్తవమే. కానీ ప్రపంచవ్యాప్తంగా కమ్మవారందరూ ఏకమై గెలిపించినటువంటి తెలుగుదేశం మా బలం, మేము బలవంతులం అని వారు అనుకుంటున్నారు. కాదు, అలాంటి తెలుగుదేశంని కీలుబొమ్మగా ఆడించే శక్తి ఇంకొకటి ఉంది. వాళ్ళు దీనిని బలహీనపరిచి తెలుగుదేశం చంద్రబాబు గారి చేతిలో గెలిచిన 3 సార్లు బీజేపీ అండతోనే గెలిచింది. 99 గాని, 2014 గాని, 2024 గాని స్వతంత్రంగా గెలవలేదు. అంటే వారు అనుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా కిందకు తీసుకొస్తున్నారు, పతన దిశగా తీసుకెళ్తున్నారంటే ఒక లాంగ్ టర్మ్ విజన్ తో పనిచేసినటువంటి వ్యవహారం దీని వెనుక మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆర్ఎస్ఎస్ అనేటువంటి ఒక సంస్థ వారికి కోచింగ్ ఇచ్చి స్క్రిప్ట్ తయారు చేయించి ధ్యానంతోనే ఈ మాట అనిపించింది అని జనంకి అనిపిస్తుందా లేదా ఒక్కసారి ఆలోచించమని ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను. మరి హిందీ మనకెందుకు, హిందీ మన మీద ఎలా రుద్దుతారు, we oppose Hindi, Hindi ఆధిపత్యం మేము ఒప్పుకోము అని ఎన్నికల ముందు వరకు మాట్లాడినటువంటి కళ్యాణ్ గారు ఇప్పుడు సడన్ గా హిందీ అంటే ద్వేషం ఏంటి, హిందీని ఎందుకు అపోజ్ చేయాలి, ఎక్కువ భాషలు మనం నేర్చుకోవాలి అనేటువంటి కొత్త గీతాన్ని ఆలాపించడం ప్రారంభం చేశారు. ఒకవైపు తమిళనాడులో 1938 నుంచి హిందీని అపోజ్ చేస్తూ 1968లో ద్విభాషా సూత్రాన్ని తీసుకుని వారు హిందీ చదవకుండా ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలోనూ ఆధిపత్యంలోకి వచ్చారు. అంటే అనేక రకాలైనటువంటి స్థానాల అవకాశాన్ని పొందినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాంటి పరిస్థితిలో ఉన్న, అంటే ఒక సక్సెస్ఫుల్ గా నడుస్తున్నటువంటి తమిళనాడును కూడా ఎగ్జాంపుల్ గా తీసుకుని వాళ్ళు ఎలా హిందీని అపోజ్ చేస్తారు, మనం అన్ని భాషలు నేర్చుకోవాలని వారికి కూడా ఉద్బోధ చేస్తూ ఉన్నారు. మనం గమనిస్తే కేరళకు వెళ్ళారు, గుళ్ళు దర్శనం చేసుకున్నారు. తమిళనాడుకు వెళ్ళారు, కొన్ని దేవాలయాలు చూశారు. ఎందుకు కేరళ తమిళనాడుకు మాత్రమే వెళ్ళారు, కర్ణాటకకి ఎందుకు వెళ్ళా? కర్ణాటకలో కూడా పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి కదా, కుక్కే సుబ్రహ్మణ్యం ఉంది, ధర్మస్థల ఉంది, అన్నపూర్ణేశ్వరి ఉంది, శృంగేరి ఉంది, ఇలాంటివి అనేకమైనటువంటి కర్ణాటకలో ఉన్న అక్కడికి వెళ్ళా. ఎందుకంటే 2026లో కేరళ తమిళనాడు జనరల్ ఎలక్షన్స్ కి వెళుతూ ఉన్నది. కాబట్టి ఒక ఆర్ఎస్ఎస్ బీజేపీ దూతగా అక్కడికి వెళ్ళి ప్రచారం చెయ్యాలి అని అంటే ముందు పరిచయ కార్యక్రమం, అక్వైంటెన్స్ చేసుకోవాలి. కాబట్టి ఒక టెంపుల్ విజిట్ చేసి వచ్చి ఈ రోజు ఏం చెప్తున్నారంటే తమిళనాడు నిలదీస్తున్నారు, మీరు హిందీ ఎందుకు వద్దంటారు, దక్షిణ భారతదేశంలో హిందీ ఎందుకు వద్దంటారు అని. ఉత్తర భారతదేశం వాళ్ళు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం నేర్చుకోవడం లేదు కదా, త్రిభాషా సూత్రం వారు కూడా పాటించాలి కదా, అందరికీ ఒకటే రాజ్యాంగం కదా ఇది ఈ రోజు దేశంలో ఉంది. అమిత్ షా గారు ఏం చెప్తారు, హిందీ భారతదేశానికి ఆత్మ. మరి ఇండియాకి హిందీ ఆత్మ అయితే తెలుగు ఏంటి, తమిళ ఏంటి, మలయాళం ఏంటి, కన్నడ ఏంటి, అవి ప్రేతాత్మలా? ఈ రోజు మనం పాడే జనగణమన, ఇవన్నీ ఏ భాషలో ఉన్నాయి?
వందే మాతరం,
బెంగాలీలో ఉన్నాయి. మరి మనందరం దేశమంతా బెంగాలీలో జనగణమన పాడుతున్నప్పుడు బెంగాలీ ఆత్మ అవ్వాలి కానీ హిందీ ఆత్మ ఎట్లా అవుతుంది?
వందే మాతరం
ఇది కేవలం వారి యొక్క ఆలోచన విధానాన్ని, సిద్ధాంతాన్ని హిందీ భాష ద్వారా దక్షిణ భారతదేశంలో కూడా చొప్పించి హిందుత్వ ద్వారా జనాల్ని రెచ్చగొట్టి విద్వేషం కలిగించి ఏ హిందుత్వతో అయితే ఉత్తర భారతదేశంలో వాడు అధికారాన్ని సాధించారో అలాంటి అధికారం ఇక్కడ కూడా సాధించాలని ధ్యానంగా, కాన్షియస్ గా సంబంధం లేని, అంటే ఆవిర్భావ సభకు సంబంధం లేని అంశాలను ఆ నాయకుడితో మాట్లాడిస్తున్నారు, కోచింగ్ ఇచ్చి అని అనుకోవడానికి ఎంతకంటే నిదర్శనం ఏం కావాలి? సడన్ గా తెలంగాణ గురించి, తెలంగాణ కవుల గురించి మాట్లాడటం, తెలంగాణ గీతాలు పాడటం, గద్దర్ గారి గురించి మాట్లాడటం. మరి గద్దర్ గారు రాసినటువంటి, పాడినటువంటి బండెనక బండి గట్టి 16 బళ్ళు గట్టి అనే రెఫరెన్స్ మీరు ఇచ్చారు. మరి అదే గద్దర్ గారిని బండి సంజయ్, అతనికి ఎలా మేము అవార్డు ఇస్తాం, పద్మభూషణ్ ఇస్తాము, బీజేపీ వాళ్ళని హత్య చేయించాడు, చంపేశాడు, బీజేపీకి వ్యతిరేకంగా ఉండే గద్దర్కి మేము అవార్డు ఎలా ఇస్తాము అని బండి సంజయ్ అంటే, బండి వెనక బండి గట్టి అని పాడిన మీరు బండి సంజయ్ని ఎందుకు నిలదీయలేదు? మీ అలయన్స్ పార్ట్నరే కదా. గద్దర్ గారు ఎవరిని చంపించలేదు, అతను ప్రజా గాయకుడు, ప్రజల్లో ఒక అవగాహన, సంఘటిత శక్తిని రూపొందించడానికి ప్రయత్నం చేశాడు, అతనిలో ప్రతిభ ఉంది, అతన్ని విశ్వసించేవాళ్ళు, అనుకరించేవాళ్ళు అనేక మంది ఉన్నారు. తెలుగు ప్రజలను ఎంతో ప్రభావితం చేసినటువంటి వ్యక్తి, ప్రతిభ కలిగిన వాడు, అతనికి అవార్డు ఇవ్వాలి అని మీ అలియన్స్ పార్ట్నర్ అయిన బండి సంజయ్ని ఎందుకు మీరు నిలదీయలేదు? ఎందుకు ప్రశ్నించలేదు? ఎందుకు అక్కడ సమన్వయం చేసి అనుసంధానం చేసి వారికి అవార్డు ఇప్పించలేకపోయారు? మళ్ళీ సడన్ గా ఏమంటారు? దేశ విభజన. అసలు దేశ విభజన గురించి ప్రస్తావించాల్సిన అవసరం ఇక్కడ ఏమొచ్చింది? దేశ విభజన అనగానే జనం ఏమనుకుంటారంటే, మాకు దేశం విడదీయండి, ముస్లింలకు ప్రత్యేకమైనటువంటి దేశం ఇవ్వండి అనేటువంటి విషయాన్ని గుర్తు చేయడం. అది గుర్తు చేయడం ద్వారా ముస్లింల మీద ఒక ద్వేషాన్ని రగల్చడానికి ఒక ప్రయత్నం చేయడం. అసలు నిజంగా పార్టీషన్ ఎలా జరిగింది, అందులో ఎవరి పాత్ర ఏమిటి, జిన్నా ఏమిటి, మహాత్మా గాంధీ ఏమిటి, ముస్లింలు ఏం కోరుకున్నారు అనేటువంటి అంశాలలో ఎలాంటి లోతైన పరిశోధన జరగలేదు. అది ఒకవైపు అయితే, సడన్ గా first law minister Babasaheb doctor BR Ambedkar, Pakistan law minister Jogendranath Mandal, ఇట్లాంటి పేర్లన్నీ కూడా తీసుకుని వచ్చేశారు. ఆ సభకు సంబంధం లేకపోయినా. ఏమంటారు? జోగేంద్రనాథ్ మండల్ పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ వివక్షకు గురై తిరిగి భారతదేశానికి వచ్చి చనిపోయాడు అని చెప్తూ ఉన్నారు. కానీ అసలు వాస్తవం ఏమిటి? జోగేంద్రనాథ్ మండల్ ఈ దేశంలో ఉన్నటువంటి కుల వివక్షకు బాధితుడు, విక్టిమ్. దానిని భరించలేక, తట్టుకోలేక దేశ విభజన జరిగినప్పుడు ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్, అప్పుడున్నటువంటి ఈస్ట్ బెంగాల్లో ఉండేటువంటి వ్యక్తి ఖుల్నా పరదీపూర్ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తూ అది పాకిస్తాన్ లో కలిసినప్పుడు అక్కడే ఉండిపోయారు. అయితే ఆ సమయంలో ఏం జరిగింది? మిడివల్ ఇండియా అంటే మధ్య భారతంలో ముస్లిమ్స్ డైనాసిటీస్ ఏర్పాటు అవడం, మొఘల్స్ లాంటి ముస్లిం రాజులు పరిపాలించడం జరుగుతున్నటువంటి సమయంలో ఈ దేశంలో ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను భరించలేనటువంటి అనేక మంది ఆదివాసులు, అస్పృశ్యులు, శూద్రులు హిందూ మతాన్ని నుంచి ఇస్లాం మతంలోకి మారిపోవటం జరిగింది. ఆ విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఇస్లాంను పాటించే వారందరూ ఒకప్పుడు ఇస్లాం మతంలో ఉన్నవాళ్ళు కాదు, కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు. ఆ ప్రాసెస్ లో ఆధిపత్యంలో ఉన్నటువంటి, అంటే దివాన్లుగా కానీ జమీందారులుగా కానీ పన్ను కట్టించేవారుగా ఉన్నటువంటి బ్రాహ్మణులు కూడా ఇస్లాంలోకి కన్వర్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళని అష్రాఫ్ ముస్లిమ్స్ అని అంటాం. ఎవరైతే ఆ విధంగా కన్వర్ట్ అయినటువంటి అష్రాఫ్ ముస్లిమ్స్ ఉన్నారో వారు పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత ఫస్ట్ లా మినిస్టర్ గా జోగేంద్రనాథ్ మండల్ ఛార్జ్ తీసుకుని పనిచేస్తున్నటువంటి క్రమంలో ఒక అంటరాని వాడు న్యాయశాఖ మంత్రిగా ఉండడం ఏమిటి అని వీరందరూ కూడబలుక్కుని అతని మీద వివక్ష చూపించి వేధించి అతన్ని మానసికంగా కృంగదీస్తే తట్టుకోలేని పరిస్థితుల్లో భారతదేశానికి అతను తిరిగి రావడం జరిగింది తప్ప అక్కడ పాకిస్తాన్లో ముస్లింల దగ్గర వివక్షకు గురై అతను తిరిగి రాలేదు. వాస్తవాలు చెప్పాలి కళ్యాణ్ గారు, పేర్లు తెలుసు కదా, కోచింగ్ ఇచ్చారు కదా అని ఏదంటే అది మాట్లాడేసేస్తే మాస హిస్టీరియాలో అందరూ నమ్మేస్తారు అనుకుంటే అది పొరపాటు. గౌరవ మంత్రి గారు ఆలోచించమని మిమ్మల్ని కోరుతూ, జనాన్ని ఈ విషయాలన్నింటినీ కూడా ఆలోచించమని నేను కోరుతూ ఉన్నా.